పక్షివాహన నేను బ్రతికినన్ని దినాలు కొండెగాండ్రను గూడి కుమతినైతి. అన్న వస్త్రములిచ్చి ఆదరింపుము నన్ను కన్న తండ్రివి నీవే కమలనాభా. మరణమయ్యడినాడు మమతతో నీ యొద్ద బంట్లదోలుము ముందు బ్రహ్మజనక. ఇనజ భటావళి ఈడిచికొని పోక కరుణతో నా యొద్ద కావలుంచు. కొసకు నీ సన్నిధికి పిల్చుకొనియు నీకు సేవకుని చేసి కొనవయ్య శేషశయనా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఆభరణములచే ప్రకాశించేవాడా, దుష్టులను సంహరించేవాడా, పాపములను దూరము చేయువాడా, ధర్మపురి గ్రామంలో కొలువుదీరిన ఓ నరసింహస్వామి, కొంటెవారి.